హలో అండి. అందరికీ నమస్తే. ఇదైతే నా night routine. ఇప్పుడు టైం అయితే 6:30 అయింది. చాయ్ అయితే మా హస్బెండ్‌కి అయితే పోసిచ్చాను. ఆ తర్వాత ఈరోజు నైట్ అయితే టమాటా చారు ఇంకా క్యారెట్ ఫ్రై అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే టమాటా చారు కోసము ఒక గిన్నెలో కొద్దిగా వాటర్ పోసి టమాటాలను వేసుకొని ఒక 10 మినిట్స్ అయితే ఉడకబెడతాను. ఆ తర్వాత ఒక మిక్సీ జార్‌లోకి కొద్దిగా జీలకర్రని, 8 వెల్లుల్లిని, కొన్ని మిరియాలుని, అలాగే కరివేపాకుని యాడ్ చేసుకొనేసి వన్ టైమ్ అయితే మిక్సీ పట్టేస్తాను. ఆ తర్వాత మనం ఉడకబెట్టుకున్నటువంటి టమోటాలను అయితే బాగా చల్లారాక వీటిని అయితే చేత్తోనే మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా మెత్తగా అయితే మిక్స్ చేసుకునేసి దానిపైన ఉన్న పిప్పిని మొత్తం అయితే తీసేస్తాను. ఇంక ఈ లోపు అయితే ఇంకో పొయ్యి మీద రైస్ కూడా పెట్టేశాను. రైస్ కూడా అయితే ఉడికిపోయింది. ఇక్కడ నేను రైస్‌ని అయితే ఉడకబెట్టడానికి పెద్ద గిన్నె అయితే తీసుకుంటాను. ఎందుకంటే మేము వాడే రైస్ కొత్త బియ్యము. అవి చిన్న గిన్నెలో వాడితే మొత్తం రైస్ అంతా ముద్దలాగా అయితే అయిపోతుంది. ఇంక ఇక్కడైతే నేను టమోటా చారుని అయితే ప్రిపేర్ చేయడానికి వీటన్నిటిని అయితే ఒక గిన్నెలోకి అయితే పోసుకునేసి రసాన్ని అదే గిన్నెని పొయ్యి మీద పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకునేసి కొంచెం జీలకర్రని, అలాగే ఆవాల్ని, మినప్పప్పుని, 2 పచ్చిమిర్చిని, ఎండుమిర్చిని యాడ్ చేసుకునేసి ఒక 1 మినిట్ అయితే ఫ్రై చేస్తున్నాను. ఆ తర్వాత మనం రెడీ చేసుకున్న టమాటా రసాన్ని కూడా యాడ్ చేసుకొని కొంచెం చింతపండు గుజ్జును కూడా అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీనిలోకి రుచికి తగ్గట్టుగా ఉప్పుని, పసుపుని, అలాగే మనం రెడీ చేసుకున్న మిరియాల పొడిని, ఇంకా కారాన్ని, అలాగే కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని మరో 5 మినిట్స్ అయితే ఉడికించేస్తాను. మన టమాటా రసం అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనకు నడుస్తుంది వర్షాకాలం కాబట్టి ఈ టైంలో మనము ఇలాగ ఈ టమాటా రసంలో ఈ మిరియాలు ఇవన్నీ వేసుకోవడం వల్ల మన గొంతు కూడా కొంచెం రిలీఫ్‌గా అయితే అనిపిస్తుంది కదా! ఇంకా ఆ తర్వాత మా బుడ్డోళ్ళిద్దరికీ అయితే ఇడ్లీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మామూలుగా అయితే రైసే పెట్టేస్తాను. కానీ ఒక్కోసారి అయితే తప్పదు కదా! వాళ్ళ గోల వల్ల ఇంక ఇడ్లీనే పెట్టాల్సొచ్చింది. ఇంకా ఆ తర్వాత అయితే ఇక్కడ నేను క్యారెట్ ఫ్రై అయితే ప్రిపేర్ చేస్తున్నాను. క్యారెట్ ఫ్రై, టమాటా రైస్ రెండు చాలా టేస్టీగా ఉంటాయి కదా! రెండు మిక్స్ చేసుకొని తింటే. మరి మీలో ఎంతమందికి ఇలా ఇష్టమో కామెంట్ అయితే చేయండి. ఫైనల్‌గా మన డిన్నర్ అయితే రెడీ అయిపోయింది. Rice, carrot fry, tomato rice. ఇంకా డిన్నర్ చేశాక అయితే ఇక్కడ నేను మా వాళ్ళకైతే శాస్త్రకి ఇలాగా డ్రాయింగ్ బుక్ అయితే ఇచ్చేసాను. మా శాస్త్ర డ్రాయింగ్ అయితే వేస్తుంది. ఇంకా నేనైతే కిచెన్‌లో అయితే పొయ్యి మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నాను. అంట్లు కూడా అయితే అన్నీ తోమేశాను. ఇంకా అలాగే రేపు మార్నింగ్‌కి ఇక్కడ పాలకూర అలాగే మెంతి కూర అయితే కట్ చేసి పెట్టుకున్నాను. రేపు మార్నింగ్ అయితే మా హస్బెండ్‌కి ఏ షిఫ్ట్ అయితే ఉంది. అందుకే ఇప్పుడే అన్నీ అయితే కట్ చేసి పెట్టుకున్నాను.
ఇంకా అలాగే నైట్ టైము హాట్ వాటర్ తాగడం కోసం ఒక గిన్నెలో వాటర్ అయితే పోసి పెట్టుకున్నాను. ఇంకా అలాగే ఇక్కడ మార్నింగ్ కోసం అయితే బాదం పప్పునైతే నానబెడుతున్నాను. కొద్దిగా వాటర్ అయితే వేసుకునేసి శుభ్రంగా కడిగి మళ్ళీ నీళ్లు పోసి అయితే ఈ బాదం పప్పునైతే ఓవర్ నైట్ అయితే నానబెట్టేస్తాను. ఇంకా తర్వాత అయితే ఇక్కడ నేను కాగబెట్టుకున్న వాటర్ని అయితే ఒక గ్లాస్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇవి కొద్దిగా గోరువెచ్చగా అయిన తర్వాత అయితే ఈ వాటర్ని అయితే తాగేస్తాను. అలాగే ఇప్పుడే అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసము ఇక్కడ పెసరపప్పును అయితే నానబోస్తున్నాను. వీటిని రేపొద్దునైతే పెసరట్టు అయితే వేసేస్తాను. పెసరపప్పును కూడా ఒక 2 సార్లు అయితే శుభ్రంగా కడిగి వాటర్ అయితే పోసి పెట్టేస్తున్నాను. ఇంకా తర్వాత అయితే నేను క్లీన్ చేసుకున్నటువంటి క్యారీ బాక్సులు ఉంటాయి కదా, వాటిని కూడా అయితే అన్నిటినీ ఒక దానిలోకి అయితే తీసి పెట్టుకుంటాను. మార్నింగ్ అన్నీ అయితే వెతకకుండా మనకు టైం వేస్ట్ కాకుండా అయితే ఉంటుంది కదా. ఇదండి ఈరోజుటి నా night routine. మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే like, share and subscribe. Bye bye.